ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగేళ్ల తర్వాత నిజంగా ఎంత ఖర్చు పెట్టింది, ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చింది అని ఒక్కసారి మనం పరిశీలిస్తే అధ్యక్ష, నాలుగేళ్ళు రెండు వేల ఏడు ఎనిమిదిలో కొబ్బరికాయ కొట్టారు అధ్యక్ష. రెండు వేల పన్నెండు నాటికి ఒక్కసారి మనం చూస్తే ఆ రోజు ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టింది నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లలో నూట అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు. మొబిలైజేషన్ అడ్వాన్స్ అండ్ సర్వేల పేరు మీద పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు బిల్లులు లేపారు అధ్యక్ష. అంటే పనిచేసింది తక్కువ, సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద ఎత్తిన బిల్లులు ఎక్కువ.
దాదాపు పదివేల కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టారు. అందులో మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసుకున్నారు, ఏడుపోయినాయి అంటున్నారు. మొబిలైజేషన్ అడ్వాన్స్ ఎవరికి ఇచ్చారు అధ్యక్ష? ఏమైనా లీడర్లకు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. ఈపీసీ కాంట్రాక్ట్ ప్రకారం కాంట్రాక్టులకి ఇచ్చారని చెప్తున్నారు. పదేళ్ళు మరి అధికారంలో ఉండి ఏం చేశారు మీరు? వాళ్ళతో పని చేయించాలి కదా. మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చినటువంటి కాంట్రాక్టులతో పని చేయించి ఆ ప్రాజెక్ట్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా. పదివేల కోట్లు ఖర్చు పెడితే మిగిలినటువంటి బ్యాలెన్స్ అమౌంట్ కేవలం ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే. ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే. ఇరవై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్ట్ని మీరు ఎంత పెంచారు అధ్యక్ష? లక్ష నలభై ఏడు వేల కోట్లు పెంచారు అధ్యక్ష.